Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. కావున మీయందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు న్యాయము చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఎంతమంది బంధువులు, స్నేహితులు, అన్యులు మీకు అన్యాయము చేయాలని చూస్తూ ఉన్నారో వారి చేతిలో నుండి మిమ్ములను విడిపించాలని ఆయన నిలువబడి ఉన్నారు. మీ యందు దయచూపవలనని ఆయన ఆలస్యము చేయుచున్నారని లేఖనము సెలవిస్తూ ఉంది. ఎందుకు ఆలస్యము అనంటే, మనుష్యులు నశించిపోవుట దేవునికి ఇష్టము లేదు. దుర్మార్గుడు నశించిపోవుట దేవునికి ఇష్టము లేదు. వారు మారు మనసు పొందుతారేమో, ఇప్పటికైనా న్యాయంగా తీర్పు తీరుస్తారేమో, న్యాయంగా బ్రతుకుతారేమో అని దేవుడు వారికి సమయాన్ని ఇస్తూ ఉన్నారు. అందుగురించే ఆలస్యము జరుగుతుంది. ఆయన అనుకుంటే ఒక్క క్షణములో నీ శత్రువులను, నీకు అన్యాయం చేసిన వారిని సంహరించి నీకు న్యాయము చేయగలరు. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్త గమనించు. ఆలస్యము వెనకాల ఉన్నటువంటి దేవుని ఉద్దేశాన్ని గమనించు. ప్రియ దేవుని బిడ్డ, నీవు చిరాకు పడక, నీవు నిరుత్సాహపడక ఆయన నిమిత్తమై కనిపెట్టుకుని ఉండు. నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన నిమిత్తం నువ్వు కనిపెట్టుకుని ఉండు. మనుష్యుల్ని నమ్మకు, మనుషుల వైపు కనిపెట్టుకుని ఉండకు. దేవుడు నీకు ఖచ్చితముగా న్యాయమును తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఎవరైతే అన్యాయస్తులు ఉన్నారో, మీ జీవితంలో ఎవరైతే మీకు అన్యాయం చేశారో వారికి దేవుడు ఇంకా సమయాన్ని ఇస్తూ ఉన్నారు. వారు నశించిపోకూడదని, పాతాళానికి వెళ్ళకూడదని, నరకంలోనికి వెళ్ళకూడదని, వారు శిక్ష పాపం భరించకూడదు అని, వారు మారతారేమో అని దేవుడు ఆలస్యము చేస్తూ ఉన్నారు. ఆయన ఒక క్షణములో నీకు న్యాయం తీర్చగలడు. ఆయన నీవు ఆయన కొరకు కనిపెట్టు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితముగా నీకు న్యాయం తీరుస్తాడు. ప్రతి విషయంలో నీకు న్యాయం తీరుస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదించి గొప్ప చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, ధన్యకరమైన జీవితాన్ని మీకు ఇచ్చి ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వచ్చినాడు, నిలువబడి ఉన్నాడు, దూరముగా లేడు, ఆయన సమీపంగా ఉన్నాడు. మీకు ధైర్యముగా ఉండండి. న్యాయమును తీర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు ఎన్ని సంవత్సరాల నుంచి అన్యాయానికి గురైపోయారో ప్రభువా, అన్యాయముగా హింసలు అనుభవిస్తున్నారేమో, బాధను అనుభవిస్తున్నారేమో ప్రభువా. అయ్యా, ఆలస్యము చేయక అయ్యా ప్రభువా, మీ సమయములో బిడ్డలకు న్యాయము తీర్చే దేవుడు అని ప్రార్థన చేర్చి ఉన్నాం నాయన. మీరే తీర్పు తీర్చండి అయ్యా. న్యాయపు తీర్పును బిడ్డల పట్ల తీర్చండి నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. మీరే నాయన కనిపెట్టుకున్నటువంటి మీ బిడ్డలను ధన్యులుగా చేసి ఆశీర్వదించమని, ఎవరైతే అన్యాయస్తులు ఉన్నారో ప్రభువా, వారిని మీరే నాయన ప్రభువా మారు మనసులోనికి నడిపించండి అయ్యా. మీరే నాయన తండ్రి మీ బిడ్డల తరపున వారితో యుద్ధమును జరిగించి మీ బిడ్డలకు న్యాయము తీర్చి ఆశీర్వదించమని, అయ్యా మీ కుటుంబాలను దీవించమని, స్థిరపరచమని, ధన్యులుగా చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని స్థిరపరిచి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు న్యాయమును తీరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.